రెండు దశాబ్దాలుగా పిన్నెల్లి సోదరులు దోపిడీ దొంగల మాదిరిగా మాచర్ల నియోజకవర్గంపై పడి అన్ని వర్గాల వారిని దోచుకున్నారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆరోపించారు. మరోవైపు గతంలో దశాబ్దాలుగా ఫ్యాక్షన్, నక్సలిజం నియోజకవర్గంలో రాజ్యమేలడంతో ఈ ప్రాంతం మరింత వెనుకబడిందని వాపోయారు. శనివారం మండల కేంద్రంలోని Mutukuru గ్రామంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించిన Annadata Sukhibhava, PM Kisan Yojana పథకాల అమలు కార్యక్రమంలో ఎమ్మెల్యే జూలకంటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా కార్యక్రమం జరిగే ప్రాంగణంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ప్రకృతి వ్యవసాయం స్టాల్స్ను సందర్శించారు.
అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రంలో అరాచకం నడవాలి, ఈ రాష్ట్రం అగ్నిగుండం కావాలి, ఒక ఆలోచనతోటే ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ అని చెప్తున్నా ఇదే సందర్భంలో వైసీపీ నాయకులు, మీరు ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు అంటే మా పరిపాలనా విధానం కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, అసాంఘిక శక్తుల్ని సహించే పరిస్థితి ఉండదు, తీవ్రమైన చర్యలు కూడా తీసుకోబడతాయి. మీ చేతనైతే అభివృద్ధికి సహకరించండి, సమస్యల్ని దృష్టికి తీసుకురండి. అంతేగాని మీ రఫ రఫ అని చెప్పి మాట్లాడితే ఏం చాలలేదా? కస కస అని వివేకానంద రెడ్డిని పొడిచింది. ఏ తల్లిగా ఏంటి గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తరలు నరికినట్టు నరుకుతారంట, తప్పేంటంట? ఏ తల్లి బిడ్డల్ని నరుకుతావు జగన్మోహన్ రెడ్డి? ఒక్కొక్కడు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మేము ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి క్రమంలో కూడా ముందుండాలి, ఈ రాష్ట్రం రైతాంగం, కార్మికులు అందరికీ ఆదుకోవాలని చెప్పి మేము సంయమనంతో వ్యవహరిస్తా ఉంటే పిచ్చి కోతలు కోస్తా ఉన్నారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపి దానికి అభివృద్ధి నిధులను